మన తెలుగు రాష్ట్రాల్లో ఎండాకాలం అయిపోతుంటే ఉత్తర భారతదేశంలో మాత్రం వేడి గాలులు వణుకు పుట్టిస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఆ వేడి తాపం తట్టుకోలేక స్కూల్ విద్యార్థులు ఎలా సొమ్మసిల్లి పడిపోతున్నారో. వాళ్ళను చూసిన టీచర్లు ఆందోళన చెంది వారికి హుటాహుటిన ప్రథమ చికిత్స అందించారు. బెంచీలపై పడుకోబెట్టి నీళ్లు తాపుతున్నారు. వెంటనే ఆటోల్లో దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన బీహార్లోని షేక్పూర్ ప్రాంతంలో జరిగింది. ఇది ఒక్క స్కూల్ అనే కాదు, చుట్టుపక్కల ఉన్న చాలామంది స్కూల్ విద్యార్థులు ఆసుపత్రి పాలవుతున్నారు. అయితే పిల్లలందరూ డీహైడ్రేట్ అయ్యారని, ప్రస్తుతానికి క్షేమంగానే ఉన్నారని వైద్యులు చెబుతున్నారు. బీహార్లో ప్రస్తుతం హీట్ వేవ్స్ ఎక్కువగానే ఉన్నాయి. చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు నలభై మూడు డిగ్రీల కంటే ఎక్కువగా నమోదవుతున్నాయి. ఇదొక్క రాష్ట్రమే కాదు, గుజరాత్, రాజస్థాన్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్లోనూ హీట్ వేవ్స్ దడపుట్టిస్తున్నాయి. కాబట్టి అవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దని వైద్యులు సూచిస్తున్నారు. మరీ ముఖ్యంగా విద్యార్థులు నీళ్లు ఎక్కువగా తాగాలని, స్కూల్కు ఖచ్చితంగా వాటర్ బాటిల్ క్యారీ చేయాలని టీచర్లు చెప్తున్నారు.
ऐसे सूचना मिली है कि मटिहानी प्रखंड में इन कॉलेज स्कूल में कुछ बच्चियों की तबीयत खराब हुई थी और गर्मी की वजह से जो तबीयत खराब हुई थी उसके बाद उनको अस्पताल में प्राथमिक उपचार के लिए लेके गया था। उनको ओ आर एस और एक दो बच्चों को जिनको ज़्यादा तबीयत खराब थी उनको ड्रिप भी दिया गया है। अभी वर्तमान में सभी बच्चों की स्थिति तबीयत ठीक है और किसी की चिंता की बात नहीं है। ये जो भी गर्मी के कारण इस तरह के इंसिडेंट हो रहे हैं उनको मॉनिटरिंग करने के लिए जितने भी हमारे प्रखंड शिक्षा पदाधिकारी हैं उनको निर्देशित किया गया है। और ये अगर कहीं भी इस तरह की बात आती है कि बच्चे की अगर तबीयत खराब है तो उसको तुरंत उपचार कराने के लिए बेसिक जो चीज़ें हैं ओ आर एस और ये चीज़ें भी स्कूल में उपलब्ध कराने के लिए निर्देशित किया गया है।